అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాళ మనం వినబోయే అగ్రహారం కథ పిన్ని. పాల సముద్రంలా అందంగా ఉంటుంది అగ్రహారంలో గోదావరి. మెల్లగా కదిలే మందాకిని సాయంత్రం పూట గోదావరి ఒడ్డున నిలబడి చూస్తే కౌశిక వెనక పిల్లగాలికి చల్లగా తాళం వేసే పచ్చని తివాచీ పరిచినట్టున్న వరిచేలు, వాటి వెనక మెల్లగా లోకాన్ని సెలవడుగుతోన్న నీరెండ కిరణాల మధ్య మెరిసిపోతూ ఉన్న సాయంకాలపు భానుడు కళ్ళ విందుగా ఉంటుంది. కౌశికగా పిలువబడే గోదావరి ఒడ్డునే రెండు రాములవారి గుళ్ళు. ముందు ఊరికి ఉన్నది చిన్న గుడి ఒక్కటే. తరువాత పెద్ద వరదలొచ్చి చిన్న గుడి కూడా మునిగిపోయే పరిస్థితి రావడంతో అప్పటి కరణంగారి భార్య సూర్యకాంతమ్మ గారు తూర్పు తిరిగి దండం పెట్టి, రామచంద్రప్రభో మమ్మల్ని చల్లగా చూడు, నీకు పెద్ద గుడి కట్టిస్తాను అని మొక్కుకోవడంతో ముందు వాన వరద, ఆ తర్వాత పెద్ద రాముల వారి గుడి వెలిశాయి. మహదేవశాస్త్రి గారు చిన్న రాముల వారి గుడిలో పూజారి. రాములవారు చిన్నవాడు కాకపోయినా గుడి చిన్నదే, ఆదాయము చిన్నదే. చలువరాతి చపటాలు, గుడికెళ్లే ముందు కాళ్ళు కడుక్కోవడానికి అమర్చిన ఇత్తడి కుళాయిలు, ఇలాంటి హంగులున్న పెద్ద గుడి ముందు చిన్న గుడి వెలవెలపోవడంలో ఆశ్చర్యం లేదు. నారచీరలతో వనవాసానికెళ్లే సీతారాముల్లాగే ఉంటాయి ఆ చిన్న గుడిలో విగ్రహాలు. కళ్యాణరాముడిలా తళుకులీనుతూ పెద్ద గుళ్ళో విగ్రహాలుంటాయి. శాస్త్రిగారికి ఒక్కర్తే కూతురు సుబ్బలక్ష్మి. తల్లిలేని సుబ్బుల్ని శాస్త్రిగారు ఉన్నంతలో గారాబంగా పెంచారు. చక్కని కనుముక్కు తీరుతో, తాచుపాము లాంటి బారెడంత జడతో అచ్చం లక్ష్మీదేవిలాగే ఉంటుంది. పాలసముద్రం లాంటి గోదావరి ఒడ్డునే గుడి దగ్గరే శాస్త్రిగారి నివాసం కదా. అందుకేనేమో చిన్న రాముల వారినే నమ్ముకున్న శాస్త్రిగారికి మామూలు రోజువారీ జీవితం గడపడం కూడా కష్టంగా ఉండేది. ఒక అరెకరం దేవుడి పొలం మీకే ఇస్తాం అని ధర్మకర్త గారు అనడమే కానీ ఇప్పటి వరకు చేసింది లేదు. ఏనాడు తన దేవుణ్ణే ఏమీ అడగని ఆయన ధర్మకర్తని అడిగింది లేదు. తన గురించి దిగులు లేదు ఆయనకి. సుబ్బుల్ని ఓ ఇంటిదాన్ని చేస్తే చాలు అన్నదే ఆయన కోరిక.
9వ క్లాస్ తర్వాత ఇంక చదివించలేకపోవడంతో సుబ్బులు చదువు అక్కడే ఆగిపోయింది. పొలమైనా చేతికొస్తే అది అమ్మి పిల్ల పెళ్లి చేయవచ్చని ఆయన ఆలోచన. సుబ్బులు ఎంతో ఒద్దికైన పిల్ల. ఇంటి పని వంట పని చక్కగా చేసుకుంటుంది. కమ్మగా పాడుతుంది. చుట్టుపక్కల చిన్నపిల్లల్ని చేరదీసి వాళ్ళకి పాఠాలు చెప్తుంది. మూడిళ్ల అవతలుండే సీతాలక్ష్మి గారు నేర్పిస్తే జాకెట్టు పరికిణీలు కత్తిరింపు నేర్చుకుని అప్పుడప్పుడు వెళ్ళి ఆవిడ్ని అడిగి తన బట్టలు తానే కుట్టుకుని వస్తుంది. 15 వెళ్ళి 16 రావడంతో శాస్త్రి గారికి కంగారుగా ఉంది. తెలిసిన సంబంధాలుంటే చూడమని పేరయ్య గారికి చెప్పారు. ఓ రోజు ఆయన ఇంటికొచ్చాడు, మంచి సంబంధం తెచ్చానంటూ. శాస్త్రిగారు, ఒళ్ళో పిల్లాన్ని పెట్టుకుని ఊరంతా వెతకడం అంటే ఇదే కదూ, పొడుం బిగిస్తూ అన్నాడాయన. అంటే అర్థం కాక అడిగారు శాస్త్రిగారు. సుబ్బులికి దివ్యమైన సంబంధం ఊర్లోనే ఉంది కదా మరి అన్నారు. ఎవరండి వరుడు? శాస్త్రిగారు అడిగారు. మీ దేవుడి పేరే చిన్నరాముడు. ఆ పేరు విన్న శాస్త్రిగారి ముఖం ముడుచుకుపోయింది. చిన్నరాముడా? చూస్తూ చూస్తూ రెండో పెళ్లివాడికి ఎలాగండి ఇవ్వడం అన్నారు. అదేం మాట శాస్త్రిగారు, పిల్లలంటే ఉన్నారు గాని చిన్నరాముడికి పెద్ద వయసేమీ కాదు. ముగ్గురు ఆడపిల్లలు, ఓ 3-4 ఏళ్లలో వెళ్ళిపోతారు. ఇంక మిగిలింది ఒక్క పిల్లాడు. రాముడికి ఉద్యోగం లేకపోతేనే లంకంత కొంప, వెనకాల కొద్దిగా కొబ్బరి తోట, తిండికి బట్టకి లోటుండదు కదా పిల్లకి అన్నారు. కేవలం 3 పూట్ల భోజనం, కట్టుకోటానికి ఓ 4 జతల బట్టలు ఉండటమేనా పెళ్ళంటే అని అడగాలని శాస్త్రిగారికి తోచలేదు. తనకా వయసు అయిపోయింది, ఏదైనా జరగరాంది జరిగితే పిల్ల గతేమిటి? ఎంత చక్కదనం ఉంటే మాత్రం ఈ పేద తండ్రి ఇంతకన్నా ఏం చేయగలడు అన్న ఊహ ఆయన మనసులో సుడిగుండంలా కదలాడింది. బహుశా ఆయనతో దానికి సరేననేలా చేసింది. అలా తన 16వ ఏట పిల్లలకి పిన్నిగా, చిన్నరాముడి భార్యగా అతనింట్లో అడుగుపెట్టింది సుబ్బులు. ఏం చూసి సంబంధం తెచ్చావు నాన్నా అని మాత్రం అడగకు తల్లి, ఈ అశక్తుణ్ణి మన్నించు అని ఆయన కళ్ళ నీళ్లు పెట్టుకుంటే అనునయంగా అంది. ఊరుకోండి నాన్న, నేను పెళ్లి చేసుకుని ఇంకో ఊరు వెళ్ళిపోతే మిమ్మల్ని చూడ్డానికి ఎవరుంటారు? అందుకే రాముడు ఇలా ఏర్పాటు చేశాడు అని నవ్వింది. తల్లి లేని ఆడపిల్లలు తండ్రికే తల్లులవుతారేమో. తనకన్నా 4 ఏళ్ల చిన్న వయసుతో మొదలుపెట్టి 4 పిల్లలు.
చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన అక్కర్లేని కబుర్ల ప్రభావం పెద్ద పిల్లలిద్దరిలో కనపడినా చిన్నవాళ్ళిద్దరూ తొందరగానే కలిశారు ఆమెతో. ఎప్పుడైనా వెళ్తే ఎవరింటికైనా పురోహిత్యానికి వెళ్ళటం, లేకపోతే హాయిగా తిని పడుకోవడం, అది మాత్రమే తెలుసు చినరాముడికి. ఈ పూట భోజనం అయింది సరే, రాత్రికి ఎలాగా అన్న ఆలోచనే లేదు, బాధ్యత లేదు. ఆడదిక్కులేని సంసారం చుక్కాని లేని నావలాగే ఉంది. వంట భారం పూర్తిగా తప్పించినందుకు పెద్ద పిల్లలిద్దరూ కూడా కొద్దిగా మారారు. పట్టుపట్టి అందరినీ స్కూల్లో వేసింది సుబ్బులు. వాళ్లతో పాటే చదివేది, ఆడేది, పాడేది. అట్ల తద్దొస్తే అందరికీ చేతిలో బంతాకు వేసి గోరింటాకు పెట్టేది. ఇంటి వెనక తులసికోట దగ్గర పెద్ద పెద్ద గళ్ళు గీసి పిల్లలతో తొక్కుడు బిళ్ళ ఆడేది. ముందున్న పందిరి మీద సన్నజాజి విరజాజి కలిసి పూసిన పువ్వులన్నీ మాలగుచ్చి పిల్లలకి పెట్టి తను పెట్టుకునేది. స్కూలు పని మాత్రం ఖచ్చితంగా చేసేలా చూసేది. కరెంటు లేని ఆ ఇంట్లో లాంతరు వెలుగులోనే చదివించేది. వాళ్లకు రాకపోతే తానే బొమ్మలు గీసిచ్చేది. పిన్ని అని పిలిచినా అక్క అని పిలిచినట్టే అనుకునేది. ఆడపిల్లలు సంక్రాంతికి గొబ్బిళ్ళు పెట్టుకుని మొగలి పువ్వంటి మొగుణ్ణియవే అని ముసిముసి నవ్వులతో పాడుతుంటే కళ్ళల్లో సన్నటి నీటి తెరున్నా పైకి తను నవ్వేసేది. 4 ఏళ్ల కాలం గడవటానికి ఆట్టేసేపు పట్టలేదు. ఇదేం పిల్లమ్మా, సవితి పిల్లల్ని ఇంత ప్రేమగా చూసుకుంటారా? చూద్దాం, ఇదెన్నాళ్ళో దానికి ఒకడు పుడితే తెలుస్తుంది అని అమ్మలక్కలు నోరు పారేసుకున్నా పట్టించుకోలేదు. తనకి ఒక కొడుకు పుట్టినా సరే వాడిని వాళ్లతో సమానంగానే చూసేది. పక్కింటి పిన్నిగారు సమయం చూసి 2-3 సార్లు, చూడు సుబ్బులు, లోకంలో ఎక్కడైనా తనను మాలిన ధర్మం ఉండదు కదా, పిల్లల గోలలో పడి నీ సంగతి నువ్వు మర్చిపోకూడదు, వాళ్ళమ్మ నగలుండాలో ఏమో, అవి తీసి జాగ్రత్త చేసుకో, పిల్లల్ని కొంచెం అదుపులో ఉంచు అని ఇలా ఏవో చెప్పబోతుంటే, పిన్నిగారు, చిన్నప్పటి నుంచి తల్లి లేకుండా పెరిగాను, తల్లి విలువేమిటో నాకు తెలుసు. వాళ్లకు తల్లినయ్యేంత వయసు అనుభవము లేకపోయినా నా చేతనైనంతలో మీలాంటి పెద్దవారి సలహాలతో వాళ్ళకి వీలైనంత మంచి చేయాలనే నా తాపత్రయం. మీలాంటి వారే ఇలా అంటే ఎలా చెప్పండి అని ఆవిడ నోటికి తాళం వేసింది.
రాను రాను చిన్నరాముడికి బద్ధకం మరీ పెరిగిపోయింది. ఆదాయం లేకపోయినా ఆరున్నొక్కరి భోజనానికి అన్నం కావాలి కదా. అందుకే ఊర్లో వాళ్ళకి జాకెట్లు కుట్టడం మొదలుపెట్టింది. పక్కనే ఉన్న రెండు గదులు వసారా అద్దెకిచ్చింది. కొబ్బరికాయలు అమ్మిన డబ్బులు, అద్దె డబ్బులు రాముడు సంపాదించే దానితో సంసారం నడిపేది. తను సంపాదించేది మాత్రం వేరే దాచుంచేది. పిల్లల అవసరాలకి ఆడపిల్లల అవసరాలు చెప్పిరావు కదా. పిల్లలతో కలిసి పెరట్లో కూరల మొక్కలు పెంచేది. డబ్బుకి వెతుక్కునే రోజుల్లో పెరట్లో పండిన కందతో కందట్లో పెసరట్లో వేసి అన్నంతో పాటు పెట్టేది. తనకి సంబంధం తెచ్చిన పేరయ్య గారు మళ్ళీ వచ్చి పెద్దపిల్ల భవానీకి చక్కటివాడు అంటూ ఇంకో రెండో పెళ్లివాడిని తీసుకొస్తే, మా పిల్లలకి చచ్చినా రెండో పెళ్లి సంబంధాలు చెయ్యం అని చెప్పేసింది. పైగా 18 ఏళ్ళు నిండకుండా పెళ్లి చేస్తే మిమ్మల్ని పేరయ్య గారిని కూడా జైల్లో పెడతారు అంటూ శారదా చట్టం గురించి మీకైనా తెలీదుటండి అని శాస్త్రి గారిని నిలేసింది. ఏం పెట్టి చేస్తావు అందరికీ పెళ్ళిళ్ళు, ఇలా గుమ్మంలోకి వచ్చిన సంబంధాలని కాదంటే అని చినరాముడు దెబ్బలాటకి దిగాడు. ఏదీ లేకపోతే హాయిగా మనతోటే ఉంటారు, అంతేకాని ఇది మాత్రం కుదరదు. అయినా వాళ్ళకంటే మనకి ఏదీ ఎక్కువ కాదు. వాళ్ళ చదువులకి పెళ్ళిళ్ళకి అవసరమైతే తోట ఇల్లు కూడా అమ్మేద్దాం, అంతేకాని పిల్లలకి మంచిది కానిది ఏదీ చేయడానికి వీల్లేదు అని తిరిగి వాదించింది. పెద్ద పిల్లకి 18 ఏళ్ళు నిండాక తనకి దూరపు బంధువు అక్క వరసయ్యే సులోచన కొడుకు అమలాపురంలో స్కూల్లో డ్రాయింగ్ మాస్టర్గా పనిచేస్తున్నాడని శంకరానికిచ్చి పెళ్లి చేసింది. చిన్నపిల్లకి బొమ్మలు వేయడంలో శ్రద్ధ చూసి అల్లుడితో చెప్పి డిప్లొమా చేయించింది. అది అయిపోగానే ఆ పిల్ల ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరింది. ఉద్యోగం చేస్తున్న పిల్లకి పెళ్లి కావటానికి పెద్ద కష్టం ఏమీ కాలేదు. మూడోది శారద. నిజంగానే చదువుల శారద. అల్లుళ్ళ సలహాతో ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళకిచ్చే స్కాలర్షిప్ సంపాదించి డిగ్రీ చదివించింది. అదయ్యాక ఆ పిల్ల పోటీ పరీక్ష రాసి ఎల్ఐసిలో క్లర్క్గా ఉద్యోగం తెచ్చుకుంది. పిల్లవాణ్ణి మాత్రం ఇంజనీర్ చెయ్యాలని సుబ్బులు సంకల్పం. నీకేమైనా వెర్రేమిటే, ఇంజనీర్ చదువు అంటే మాటలా అంటోన్న చిన్నరావుణ్ణి, మీరేం మాట్లాడకండి, ఇవన్నీ ఎలా జరిగాయో ఇది అలాగే జరుగుతుంది అని అతని నోరు మూయించింది. పిల్లల అమ్మ నగల్లో ఆఖరుగా మిగిలిన గాజుల జత అమ్మేసి అప్పుడు పిల్లాడి ఫీజు కట్టింది. వాడు కాలేజీ ఫస్టున పాస్ అయ్యి స్టేట్ గవర్నమెంట్లో జూనియర్ ఇంజనీర్గా చేరిన నాడు తను ఆనందంతో ఎగిరి గంతేసింది.
పిల్లలకి ఇన్ని చేశావు, నీ కొడుక్కో మరీ? పక్కింటి పిన్నిగారు అడిగితే ఒకటే మాట చెప్పింది, నా కొడుకు అనాథ కాదు, ముగ్గురు అక్కలు ఓ అన్నయ్య ఉన్నారు వాడికి అని. మూడో పిల్ల శారద పెళ్లిలో సుబ్బలక్ష్మి పుట్టినరోజుకి భవానీ పట్టుచీరతోనూ, మిగతా ఇద్దరు ఆడపిల్లలు ఒక గాజుల జతతోనూ, పెద్ద కొడుకు మాధవ మెళ్ళోకి బంగారం గొలుస్తూనూ వచ్చి, అమ్మా తమ్ముణ్ణి నాతో తీసుకుపోతాను, కాకినాడలో మంచి స్కూల్లో చేరుద్దాం, వాడు నాకన్నా బాగా చదువుకోవాలి అని అన్నప్పుడు, మా అమ్మైనా సరే మాకింత చేసేదే కాదు, ఏం పుణ్యం చేశామని మాకా దేవుడు ఈ అమ్మకానమ్మనిచ్చాడో అని వాళ్ళు నలుగురు సుబ్బుల్ని కౌగిలించుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంటే అప్పుడు నిజంగానే పెద్దవాళ్ళు ప్రయోజకులు అయిన పిల్లల్ని చూసి ఆనందంతో ఏడ్చింది వాళ్ళ పిన్ని సుబ్బలక్ష్మి. ఇక్కడితో ఈ అగ్రహారం కథ ముగిసింది. ఈ కథలో సుబ్బలక్ష్మి లాంటి అరుదైన వ్యక్తిత్వం కల మనుషులు చాలా తక్కువగానే ఉన్నారు. మానవత్వం మీద నమ్మకాన్ని పెంచుతూనే ఉన్నారు. మీకు తెలిసిన వారిలో ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారి గురించి తప్పకుండా కామెంట్స్లో మాతో పంచుకోండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.